ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా చట్నీని ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఖచ్చితంగా ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ రుచికరమైన చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు పుదీనా ఆకులను కూడా వేసుకొని ఈ రెండింటిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. పుదీనా కొత్తిమీర ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలోకి ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. చూసారా, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పుని, మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కల్ని, రుచికి సరిపడా ఉప్పుని, అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని చట్నీని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకొని ఇంకొంచెం నీళ్ళని వేసుకొని పల్స్ మోడ్లో చట్నీని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకొని చట్నీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం ఒక టీ స్పూన్ నూనెలోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపగుళ్ళు, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఎర్రగా వేయించేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే చాలా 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 రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేడి వేడి ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా చాలా రకాల Chutney రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని విజిట్ చేసేయండి. Thank you.